హల్లెలూయా. ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో అరవయవ కీర్తనలో పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. అరవై కీర్తనలో పన్నెండవ వచనం దీనిలో ఏం రాయబడుతుందంటే, దేవుని వల్ల మేము శూర కార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. Through God we shall do valiantly, for he it is that sma shall tread down our enemies అని రాయబడింది. స్తోత్రం కలుగు. దేవుని వల్ల మేము శూర కార్యములు జరిగించదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. చూడండి పిల్లరా, మనం ఒక శత్రువుని మరి అణగదొక్కాలంటే, యుద్ధం చేయాలంటే, పోట్లాడాలంటే మన వల్ల ఏ పని కాదు. అది మనం మౌనంగా ఉండి ఆయన చేసే కార్యం కొరకు కనిపెట్టాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ దేవుని వల్ల మనం ఏం చేయాలని కూడా చూడండి, మనం సహజంగా అనుకుంటాం, అరే వీడు ఎందుకు ఎంత ఇదిగా ఇంత ధైర్యంగా ఉంటున్నాడు, ఇంత గట్టిగా ఉంటున్నాడు, వీడి వెనకాల ఎవరు ఉన్నారా పెద్దోడు, అందుకే ఇంత ధైర్యంగా ఉంటాడు అని చెప్పేసి అని కొంతమంది గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ లోకంలో ఉన్నటువంటి వారికి ఈ లోకస్తులు అధికారులు కావచ్చు, లేకపోతే మరొకరు మరొకరు వాళ్ళకి అండగా ఉండొచ్చేమో. కానీ ఈ లోకంలో మనకి ఎవరు లేకపోయినా ఈ లోకంలో మన ధైర్యం ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. ఈ లోకంలో మన ధైర్యం మన దేవుడే. కాబట్టి ఆ దేవుడు మనకు తోడుగా ఉంటే మనం ఎటువంటి కార్యాలైనా మనం జరిగిస్తాం, ఎటువంటి పనైనా మనం కొనసాగిస్తాం. ఎందుకంటే ఆయన మన శత్రువులను అణగద్రొక్కువాడు. మన శత్రువులు తిరిగి మరి తిరిగి లేకుండా, మనపై తిరుగుబాటు చేయకుండా, మనపై పెత్తనం చేయకుండా, మనకి ఇబ్బంది కలుగ చేయకుండా ఆయనే మన శత్రువులతో పోరాడి అణగదొక్కువాడు ఆయనే చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం గమనించుకుంటే వాక్యం సెలవిస్తుంది, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. స్తోత్రం కలిగి. యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువతో మాట్లాడుతున్న మాట, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి, దేవుడు మాట్లాడుతున్నాడు యెహోషువతో, నేను నీకు చెప్పే కదా, నేను ఆజ్ఞ ఇచ్చా కదా నీకు, నువ్వు భయపడస్తావు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడొద్దు, జడియొద్దు, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడిని యెహోవా నీకు తోడు, నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ నీకు నేను తోడుగా ఉంటానని చెప్పేసి అని యెహోషువతో దేవుడు మాట్లాడి. నిజంగా యెహోషువతో దేవుడు మాట్లాడినట్టుగానే కనాను దేశంలో మోషే మృతి పొందిన తర్వాత నాయకత్వం లేనటువంటి లోటుని మోషే ద్వారా దేవుడు తీర్చాడు. మరి యెహోషువ ద్వారా దేవుడు తీర్చాడు. యెహోషువని చివరి వరకు ఒక మంచి నాయకుడిగా మరి దేవుని సన్నిధిలో ఉన్నాడు, ఇశ్రాయేలు నడిపించాడు. అలాగే మరి మంచి వర్తమానం తెచ్చేవాడిగా యెహోషువ దేవుని సన్నిధిలో మిగిలిపోయాడు. స్తోత్రం కలుగును. అంత మాత్రమే కాదు కానీ గమ్యాన్ని చేర్చేంత ఒక మంచి నాయకుడిగా ఇశ్రాయేలు ప్రజల్ని మరి గమ్యాన్ని వారి శాస్త్ర దేవుడు దేవుడు ఏదైతే వాడికి స్థిరపరచాడో ఆ స్వాస్థ్యాన్ని ఇచ్చిందాక యెహోషువను దేవుడు నడిపించడం చూస్తాం. ఎందుకంటే యెహోషువకి దేవుడు తోడుగా ఉన్నాడు. యెహోషువతో దేవుడే స్వయంగా మాట్లాడి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడొద్దు, జడియొద్దు అని చెప్పేసి అని. తర్వాత మరి శత్రువుల విషయంలో, మరి అలాగే యెరికో పట్టణం విషయంలో, యొర్దాను విషయంలో చాలా గొప్ప గొప్ప కార్యాలు, మరి శూర కార్యాలు మరి దేవుని యొక్క సన్నిధిలో యెహోషువ జరిగించడం మనం చూస్తూ ఉంటాం పిల్లరా. మరి అందులో చాలా ప్రాముఖ్యమైనది యెరికోతో యుద్ధం. యెరికో గోడలు కూలిపోయేటట్టుగా మరి దేవుడు చెప్పినట్టుగా చేయడం, యెరికో గోడలు కూలిపోయాయండి. యుద్ధం చేయకుండానే గోడలు కూల్చేసే దేవుడు మన దేవుడు. ఎందువల్ల అంటే ఆయన మనతో ఉండటం వల్ల. నిజంగా ఆయన మనతో ఉంటే మనుషులు ఊహలకు అందని గొప్ప కార్యాలను దేవుడు చేయడానికి మనల్ని అభిషేకిస్తాడు. మనుషులు ఊహలకు అందవవి, వీళ్ళే చేశారా, ఈ మనుషులు వీళ్ళేనా అన్నట్లుగా దేవుడు మనల్ని గొప్ప చేస్తాడు. దేవుడు మనల్ని పైకి తీసుకొస్తాడు. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. వాటిని ఆ ఆశీర్వాదాలనే, ఆ గొప్ప ఘనకార్యాలను ఏమంటామంటే శూర కార్యాలు అంటాం. స్తోత్రం కలుగును గాక. శూర కార్యాలు అని అంటాం. అర్థమైందండి? గ్రేట్ థింగ్స్ అనమాట. అవే గ్రేట్ థింగ్స్. సో ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని వలన మేము శూర కార్యము జరిగించదము, మా శత్రువులను అనగదొరుక్కువాడు ఆయన అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. మరొక మాట కనుక గమనించినట్లయితే మొదటి దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదమూడు వచనం చూసినట్లయితే, మొదటి దినవృత్తాంతాల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదమూడు వచనం చూసినట్లు వాక్యం సెలవిస్తుంది, ధైర్యము కలిగి ఉండుము, మనము మన జనుల నిమిత్తమును మన దేవుని పట్టణముల నిమిత్తమును ధీరత్వము చూపుదము, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాన్ని చేయునుగాక. దేవుని కొరకు ఎవరైతే ధైర్యం నిలబడతారో వారి పక్షాన దేవుడు నిలబడతాడు. స్తోత్రం కలుగుగాక. దేవుని పట్ల దేవుని పక్షంగా ఎవరైతే ధైర్యం కలిగి ఉంటారో, ఎవరైతే ధీరత్వం ధీరత్వం అంటే పోరాట పటిమ కలిగి ఉంటారో వారి పక్షాన దేవుడు తన దృష్టి నుంచి వారికి సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. మరొక మాట చూసుకున్నట్టయితే కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై రెండు నుంచి నలభై రెండు వచనాలు చాలా అద్భుతమైన మాట రాయబడ్డాయి. కీర్తనల గ్రంథంలో ఏమని రాయబడుతుందంటే, నాకు బలము ధరింపు చేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గం నడిపించేవాడు ఆయనే. నిజంగా మనకు దేవుడు తోడుగా ఉంటే కదండి ఏదైనా జరిగేది. ఏమంటాడు తెలుసా? నాకు బలం ధరింపు చేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గం నడిపించేవాడు ఆయనే. ఆయన నా కాళ్ళ లేడి కాళ్ళ వలె జింక కాళ్ళ వలె చేయించున్నాడు, ఎత్తైన స్థలం మీద నన్ను నిలుపుచున్నాడు అని చెప్పేసి వాక్యం సెలవుస్తుంది. మరొక మాట చూసుకుంటే, నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే, నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును. నా చేతులకు యుద్ధము చేయవాడు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే. నీ రక్షణ కేడమును నీవు నాకు అందించున్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొని నీ సాత్వికం నన్ను గొప్ప చేసి రాయబడుతుంది. నా పాదంలో పాదములకు చోటు విశాల పరిస్థితి, నా చీల మండలంలో పెనకలేదు, నా శత్రువులను తరిమి పట్టుకొందును, వారు నశింపజేయ వరకు నేను తిరుగును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవు. స్తోత్రం కలుగునకు. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేస్తివి, నా మీదకి లేచిన వారిని నా క్రింద అణచివేస్తివి, నా శత్రువులను వెనుకకు నీవు మళ్ళ చేస్తివి, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలన చేసేది అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవు. శత్రువుల్ని వెనక్కి మళ్ళీ ఇలాగ చేసే దేవుడు, మనల్ని ద్వేషించే వారిని నిర్మూలన చేసే దేవుడు అండి. నిజంగా మనం ఎంత మంచిగా ఉన్నా ఒక్కోసారి మనల్ని ద్వేషిస్తూ ఉంటాం. అసూయ, ద్వేషం మనపై ఉంటుంది. మనం మంచిగా బ్రతికిన ద్వేషమే, మనం నిజాయితీగా బ్రతికిన ద్వేషమే, మనం రోషంగా బ్రతికిన ద్వేషం. ఏం చేయకుండా ఎందుకో మనం క్రైస్తవంగా ఏం చేస్తామంటే పిల్లరా, కొంతమంది ఏం చేయకపోయినా కానీ వారు బ్రతుకు వారు బ్రతుకుతున్నా కానీ ఎదుటి వారి చేత ద్వేషించబడతాం. ఎదుటి వారి చేత మరి ఏం చేస్తామంటే మనం అని ద్వేషించబడతాం. అటువంటి వారిని అంట ఆ దేవుడు మన పక్షంగా ఉంటాడు కాబట్టి ఆయన వారిని నిర్మూలన చేస్తాడని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పిల్లరా, దేవుని వల్లనే మనం ఏదైనా చేయగలుగుతాము. Without God we can't do anything.
అందుకే కదా, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన యెడల మీకు ఏది ఇష్టం అడుగుడి అది మీకు అనుగ్రహించబడును అని రాయబడింది. నా మాటల మీద అనుసరించిన నా మాటల ప్రకారం మీరు నడుచుకునే యెడల మీరు నాకు శిష్యులై ఉందరు, స్నేహితులై ఉందరు అని చెప్పేసి అని యోహాను సువార్త రాయబడతాను. నా మాట నిజం అండి, ఆ మాట సత్యం. దేవుడు లేకుండా మనం ఏం చేయ, without God we can't do anything. ఏది కూడా ఎప్పటికి లైఫ్ టైంలో మనం చేయలేము. కాబట్టి పిల్లరా, ఉదయకాల సమయంలో అందుకే వాక్యం రాయబడుతుంది, యెహోవా దేవుడు గల జనులు ధన్యులని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మనకుంటే సమస్తం ఉన్నట్టేనండి. దేవుడు మన జీవితాలు ఉంటే సమస్తం ఉన్నట్లే. కాబట్టి ఏదున్నా ఏది లేకపోయినా మన జీవితానికి మన బ్రతుకు ఒకటి కావాలి. ఆ ఒకటి ఎవరంటే మనకి దేవుడు కావాలి. హల్లెలూయా. ఆ దేవుడే మన పట్ల శూరకార్యం జరిగించే దేవుడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో పిల్లరా, అటు శూరకార్యం జరిగించడానికి ఆకాశమున దేవుడు మన పక్షాన్ని నిలుచును గాక. మరి ముఖ్యంగా ఈ వాక్యం వెంటనే నీ పక్షాన దేవుడు గొప్ప కార్యం జరిగించును గాక. నీవు ఉంటున్న ప్రాంతంలో, నువ్వు ఉంటున్న జనుల మధ్యలో దేవుడు నీ శూరకార్యాలు అనేకులు గ్రహించినట్లుగా, తెలుసుకున్నట్లుగా, శూరకార్యం గొప్ప కార్యాలు నువ్వు చేసిన గొప్ప కార్యం, నీ ద్వారా చేయడం గొప్ప కార్యాన్ని అనేక ప్రజలు గ్రహించినట్లుగా దేవుడు వారి కన్నులు తెరిచి నీ కట్టి ఘనతను దయచేయను గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధ ప్రేమలతో నీకు వందనాలు ప్రభువా. దేవుని వలన మేము శూరకార్యం జరిగించమని వాక్యం సెలవిస్తుంది. నిజంగా మా గొప్ప మీరే ప్రభువా, మా ధైర్యము మీరే తండ్రి, మా మార్గం మీరే ప్రభువా, నాయన మా ఎత్తైన ఆశ్రయదుర్గం కూడా మీరే ప్రభువా. మీ ద్వారా మేము ఏదైనా చేయగలుగుతాం ప్రభువా. మీ ద్వారా పరలోకం, మీ ద్వారా నెమ్మది, మీ ద్వారా సమాధానం, మీ ద్వారా జీవం. మీరు లేకపోతే మాకు ఏమీ లేదు ప్రభువా. మీ ద్వారానే మాకు విజయం, మీ ద్వారానే మాకు స్వస్థ. వాక్యం సెలవిస్తున్న మాట ప్రకారం శూరకార్యాలు, గొప్ప కార్యాలు అనేక ప్రభు మిమ్మల్ని బట్టి చేయటకు మాకు సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.